పెద్దలు, సీనియర్లు అయిన రాజకీయంలో వయసులో ఎంతో సీనియర్ అయిన విజయసాయి రెడ్డి గారికి నమస్కారములండి. ఒక మంత్రిననే అహంకారంతో తన ప్రత్యర్థి అయిన మా తాతగారైన సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం పట్ల అనుచితంగా మాట్లాడి సభ్యతా సంస్కారం లేకుండా ఈ విషయాన్ని ఇక్కడి దాకా తీసుకొచ్చిన అప్పలరాజు గారు లాంటి వ్యక్తికి మద్దతు చేస్తూ మీ స్థాయిని దిగజార్చుకోకండి విజయసాయి రెడ్డి గారు. ఇది నాకు అప్పలరాజు గారికి జరుగుతున్న యుద్ధం. ఒక ఆడపిల్లని, ప్రత్యర్థినైన నన్ను ఎదుర్కోలేక ఈరోజు ఒక 40 మందికి జీతాలు ఇస్తూ నా గురించి అసభ్యంగా రోజు పెట్టిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్న అప్పలరాజు గారు నా స్థాయి దాటి ఈరోజు మా తాతగారి దాకా వచ్చారు. ఆయన ఆయన మనుషులు చేస్తున్న భూదందాలని రుజువులతో సహా మేము చెప్తున్నందుకు సమాధానం చెప్పలేక లచ్చన్న గారి విగ్రహాన్ని తొలగిస్తానన్న అలాంటి వ్యక్తికి మీరు మీ స్థాయిని కిందకి వచ్చి సపోర్ట్ చేయడం అంటే ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నానండి. విగ్రహ రాజకీయం ఎవరండి చేస్తున్నారు? మీరా మేమా? 5 సంవత్సరాలు టీడీపీ అధికారంలో ఉంది. ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాల గురించి మాట్లాడామా? పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం. ఆయన ముఖ్యమంత్రిగా 2 సార్లు ఎన్నికైన వారు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు. అది మేము ఆయనకి ఇస్తున్న గౌరవం. మేమెందుకు మాట్లాడలేదండి? ఈరోజు మీరెందుకు మాట్లాడిస్తున్నారు? మీరు చేస్తున్నారు విగ్రహాల రాజకీయాలు. మీరు తొలగిస్తున్న ఎన్టీఆర్ విగ్రహాలు ఎందుకు చేస్తున్నారు? ఈరోజు ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చారు. ఇలాంటి అప్పలరాజు గారు లాంటి వ్యక్తిగా మీరు చాలా పెద్ద వ్యక్తి, ఒక పార్టీని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడిపిస్తున్న వ్యక్తి, ఎన్నో హామీలు నెరవేర్చాల్సి ఉంది. 22 మంది ఎంపీలు ఇస్తే ఏవో చేస్తామన్నారు. వాటి మీద దృష్టి పెట్టండి, వాటి మీద ట్వీట్ చేయండి. అంతేగాని చదువుకున్నా కూడా ఎవరి గురించి పెద్ద చిన్న లేకుండా మంత్రిని అనే అహంకారంతో మాట్లాడుతున్న ఇటువంటి వ్యక్తి అప్పలరాజు గురించా మీరు మా తాతగారి పేరు తీసుకొచ్చి ట్వీట్ చేసింది? ఆడపిల్లని అనుకుంటున్నారేమోనండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద గౌరవం ఉంటుంది, మీకు లేదా? మేము ఎప్పుడైనా రాజశేఖర రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడామా? ఆ అప్పలరాజు గారికి అయితే చరిత్ర తెలీదు, మీకు తెలుసు కదా. మా తాతగారి తాలూకా శత జయంతి ఉత్సవాలు చేసిన గౌరవం మేము ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారికి మేము మా కుటుంబం చెప్తూనే ఉంటాం. మా తాతగారి జీవితాంతం యాంటీ కాంగ్రెస్. మా నాన్నగారు కూడా ఏ రోజు కాంగ్రెస్ పార్టీలో లేరు. అయినా ఇలాంటి పెద్దలకి, లచ్చన్న గారు లాంటి పెద్దలకి ఒక కులం లేదు, ఒక పార్టీ లేదు, ఆయన దేశానికి రాష్ట్రానికి సేవ చేశారనే ఒక మంచి మనసుతో రాజశేఖర రెడ్డి గారు ఆయనకు ఉత్సవాలు జరిపించారు. మా కుటుంబం ఎప్పుడు ఆ విషయం చెప్తూనే ఉంటది.
అలాంటిది ఈ అప్పలరాజు గారు ఈరోజు ఒక వ్యక్తిగత రాజకీయాలు చేస్తున్నారు. ఆయన ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా? మీరు చెప్పేది ఏంటండి? ఈ అప్పలరాజు గారు ఈరోజు ఇక్కడ సోషల్ మీడియాలో నా గురించి, ముఖ్యంగా మా తాతగారు ఒక స్వతంత్ర సమరయోధుడే కాదు, ఆయనకి సర్దార్ అన్న బిరుదే లేదని ఆయన చుట్టూ ఉన్న అలాంటి సంస్కారం లేని వ్యక్తులు చేస్తే ఆయన చేస్తున్న వీడియోలు మీరు చెప్పడం ఏంటి? నేను రేపు నుంచి సోషల్ మీడియాలో పెడతానండి. ఒక పక్క మా తాతగారిని అవమానించాడు, ఒక పక్క రాష్ట్రంలోని నిరసనలకు భయపడి నేను పాలాభిషేకం చేస్తానని ముందుకొచ్చాడు. మళ్ళీ ఈ రోజు ఆయనకి అవమానకరంగా వీడియోలు పెట్టిస్తున్నాడు ఆయన చుట్టూ ఉన్న సభ్యత లేని మనుషుల చేత. అంటే కుటుంబానికి పెద్దకి గౌరవం ఇవ్వడం అనేది మీ ఇంట్లోనే ఉంటుందా? మా కుటుంబ పెద్ద గురించి మాట్లాడితే మేము రెస్పాండ్ అవ్వకూడదా? ఒక ఆడపిల్ల తన కాన్స్టిట్యున్సీలో తాతగారి గురించి పెట్టిన ప్రోగ్రామ్కే మీ అప్పలరాజు గారికి చెమటలు పట్టి మంత్రిని అనే అహంకారంతో పోలీసుల సాయంతోని ఆ కార్యక్రమాన్ని ఎలాగ ఇబ్బంది పెట్టారో రాష్ట్రం అంతటా చూసింది. సిగ్గుపడాలి ఆయన, ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి. ఆడపిల్ల ఏం చేస్తుందో మొన్నే చూపించాను. ఇది ఇక్కడితో ఆగదండి, అనవసరంగా పార్టీలు కాదు ఇది, మీరు ఇందులోకి రావద్దు. ఆయన మా తాతగారి విగ్రహానికి క్షమాపణ చెప్పి తీరాలి. 2 రాష్ట్రాల్లో ఉన్నారు లచ్చన్న గారిని దైవంగా భావించే అనేక మంది, మా కులం సోదరులే కాదు, అన్ని కులాల్లో. లచ్చన్న గారికి కులం ఏంటండి? నేను పిలుపునివ్వనా? ఆడపిల్ల ఏం చేస్తుందో చూడగలరా? వాళ్ళ అమ్మాయిని, వాళ్ళ సోదరిని, వాళ్ళ ఆడబిడ్డని ఈ రోజు వాళ్ళ తాతగారిని అవమానిస్తూ ఇక్కడ ఎంత ఇబ్బంది ఈ సీదిరి అప్పలరాజు పెడుతున్నాడో నేనే రేపు నుంచి రాష్ట్రం అంతా తెలియజేస్తాను. గత 2 సంవత్సరాలుగా మా తాతగారి గురించి అవమానకరంగా మాట్లాడిస్తున్న వీడియోస్ అన్ని ఇక్కడ ఉన్నాయి. మీకు తెలుస్తుంది అప్పలరాజు గురించి. ఇలాంటి వ్యక్తిగా మీరు మంత్రి పదవి ఇచ్చేది. ఒక్క విషయం అడుగుతాను విజయసాయి రెడ్డి గారు, జిల్లాలో ఇంతమంది మీ పార్టీ పెద్దలే ఉన్నారు, ధర్మాన కృష్ణదాస్ గారు ఉన్నారు, ప్రసాద్ గారు ఉన్నారు, తమ్మినేని సీతారాం గారు ఉన్నారు. వాళ్ళు ఎందుకంటే ఈ విషయంలోని మాట్లాడట్లేదు? ఎందుకంటే వాళ్ళకి సభ్యత సంస్కారం ఉంది కాబట్టి, ఈ అప్పలరాజుకి లేదు కాబట్టి. దయచేసి నిన్న మా తాతగారికి గురించి మా తాతగారి పేరు తెస్తూ అప్పలరాజు గారు చేసిన దానికి మీరు మద్దతుగా పెట్టిన ట్వీట్లు లాంటివి ఇంకా దయచేసి చేయకండి. నేనైతే యుద్ధం ముందుకు తీసుకువెళ్తున్నాను. కడప జిల్లా అంటే పోరాటాలు చేసే జిల్లా. నా తల్లిది కడప జిల్లా. అక్కడ ముఖ్యంగా మగవారు ఎంతటికైనా ఎటువంటి యుద్ధాలన్నా చేస్తారు, అంతేగాని చనిపోయిన పెద్దల పేర్లు తీసుకొచ్చి అవమానకరంగా మాట్లాడే వాళ్ళు కడప జిల్లా వాళ్ళు మాత్రం కాదు. నాకు తెలిసి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మా తాతగారి మీద అదే అభిమానం ఉందని తెలుసు. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రసంగాల్లో చాలాసార్లు లౌతు లచ్చన్న గారి పేరు తీసుకొచ్చారు. ఇలాంటి నీచమైన భావాలున్న అప్పలరాజు గారికి మంత్రి పదవి ఇవ్వడమే ఒక తప్పు. ఆయన చేస్తున్న తప్పుని మీరు క్షమాపణ చెప్పు అని చెప్పకుండా ఆయనకి మళ్ళీ సపోర్ట్ చేస్తూ మీరు ట్వీట్ చేయడం కూడా మీకు హుందాగా లేదండి విజయసాయి రెడ్డి గారు. దయచేసి ఈ విషయంలోని మీరు పార్టీ పరంగా ఎటువంటి కమెంట్లు పెట్టరని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక్కసారి మీ పెద్దరికానికి గౌరవం ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. గౌతు శిరీష.